చింత చిగురు చింత చిగురుతో చాలా రకాలైన వంటకాలు చేసుకోవచ్చు మనం, ఎన్నో రకరకాలు చేసుకోవచ్చు. ఈరోజు చింత చిగురుతో పచ్చడి చేస్తున్నానండి నువ్వులపప్పు కాంబినేషన్తో. ఇది ముందరగా మనం కడిగి శుభ్రంగానే క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు. చింత చిగురు పచ్చడి తయారు చేసే విధానం, ముందరగా రెండు స్పూన్లు నువ్వుల పప్పు వేసుకోవాలి. నువ్వుల పప్పు వేసుకుని ఇలా డ్రైగా వేయించుకోవాలి. నువ్వుల పప్పు వేగింది, ఓ ప్లేట్లో తీసుకుని మనం చల్లారి పెట్టుకోవాలి. ముందుగా పచ్చడికి పోపు వేయించుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఓ పది మిరపకాయలు, రెండు మిరపకాయలు, ఒక స్పూన్ ఇంగువ. పోపు వేగింది, మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అదే మూకుట్లో ఇంకొక స్పూన్ నూనె వేసుకోవాలి. ముందరగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు, ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు. ఈ చింత చిగురు తీసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. ఓ మూడు పచ్చిమిరపకాయలు, తొందరగా మగ్గిపోతుంది. ఇది చింత చిగురు కదా, చిన్న చిన్నగా ఆకు ఉంటుంది, తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా మగ్గించుకోవాలి. చింత చిగురు మగ్గింది, ఇది కొద్దిగా మనం చల్లారి పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పప్పు చల్లారింది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని నువ్వుల పప్పు వేసుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టుకున్న మిరపకాయలు, మెంతులు, మినప్పప్పు అవి పోపు అవి కూడా వేసుకుని కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. మనం పోపు కొద్దిగా ఉంచుకుంటే మళ్ళీ పైన కలుపుకోవచ్చండి. కొద్దిగా మిగిల్చుకుని, అంతా వేయకుండా ఇలా మిగిల్చుకుంటే మళ్ళీ పచ్చళ్ళలో పైపు పైన వేసుకుంటే కొద్దిగా క్రంచి క్రంచీగా తగులుతుంది పచ్చడికి. అందుకని ఇలా ఉంచాను. ఇలా కొద్దిగా కచ్చపచ్చగా అండి, మరీ మెత్తగా కాదు, కొద్దిగా బరకగా ఉండేలాగా చేశాను. దాని తర్వాత ఈ చింత చిగురు కూడా కొద్దిగా నూనెలో మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇది కూడా చల్లారింది. పచ్చిమిరపకాయలు, చింత చిగురు ఇందులో కొద్దిగా పసుపు, పచ్చడికి తగినంత ఉప్పు. పచ్చడి బాగా నలిగింది, రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని కొద్దిగా పోపు ఉంచుకున్నాం కదా, కొద్దిగా వెనక్కి పెట్టి ఆ పోపు కూడా దీంట్లో పైన వేసుకోవాలి.
చింత చిగురు పచ్చడి రెడీ అయింది. మనం ఈ పోపు మిక్స్ చేసేసుకుంటే మంచి గుమగుమలాడే ఇంగు వాసనతో చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో మనం కలుపుకుని తింటే కనుక రైస్లోను అన్నం అంతా ఈ పచ్చడితోనే తింటామంటారు, అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.